ఈ రేవంత్ రెడ్డి సీఎం రమేష్ కు 1600 కోట్ల కాంట్రాక్టర్లను కాంట్రాక్టులను ఇచ్చిండోళ్ళ, 1600 కోట్ల రూపాయల కాంట్రాక్టులను ఇచ్చిండు, రైట్. హెచ్సి భూములకు సంబంధించిన వివాదంలో కానీ ఇంకా మొన్న ఒక ఎంపీ ఉన్నారు ఉన్నారు అని అంటే ఎవరు నమ్మలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr బయట పెట్టేవారికల్లా కోపం వచ్చింది పాపం సీఎం రమేష్కు. ఇప్పుడు TDP అంటే ఈయన పేరుకు బీజేపీలోనే ఉన్నప్పటికి కూడా ఇప్పుడు బీజేపీ TDP ఒకటేనా ఆంధ్రాలో. TDP నుంచి ఎందుకు అవుట్ అయ్యిందంటే ఈ TDP నుంచి కేసుల నుంచి తప్పించుకోవడానికి. అంటే ఈ రమేష్ WASHING POWDER NIRMA అయింది అన్నట్టు. ఇది తెలుసు కదా మీకు washing powder Nirma. Washing powder Nirma అనేది మీకు అందరికీ తెలుసు. ఈ WASHING POWDER NIRMA అయిపోయింది అన్నట్టు. TDP లో ఉన్నప్పుడు కేసులు ఉండే, పాపం పాపం తెలియదేమో అన్నకు. తర్వాత TDP బీజేపీ ఒకటే అయితే ఈడ కూటమి సర్కార్ ఏర్పడుతుంది అని చెప్పేసి అన్నకు తెలియదేమో, అందుకనే తెలిసి తెలియక అయితే జంప్ అయిండు. ఈ TDP ల నుంచి బయటకు వచ్చి వాషింగ్ పౌడర్.